హలో అండి, Thiru Foodies. మనం ఈరోజు కట్టె పొంగలి ఎలా చేయాలో చూద్దామండి. నేను కుక్కర్ గిన్నె తీసుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకున్నానండి. నేను పొట్టుపప్పే తీసుకున్నానండి. మీ దగ్గర నార్మల్ పప్పు ఉంటే నా తీసుకోండి. ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ రావాలండి, బ్రౌన్ కలరు. ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ విధంగా కడుక్కొని పొయ్యి వెలిగించుకొని నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేయించుకుంటున్నానండి. పెసరపప్పు బియ్యాన్ని ఈ విధంగా వేయించుకుందామండి. ఈ విధంగా వేయించుకొని మనం ఒక కప్పుకి 6 కప్పుల నీళ్ళు తీసుకుంటున్నానండి ఎసరికి. మళ్ళీ సరిపోతే తర్వాత పోసుకొని ఉడికించుకోవచ్చండి. నేను తగినంత ఉప్పు, పసుపు పావు స్పూన్ వేసుకున్నాను. విజిల్ పెట్టుకొని 4 విజిల్స్ రానిచ్చుకోవాలండి. 4 నుంచి 5 విజిల్స్. విజిల్ పోయిన తర్వాత మూత తీసుకోవాలి. దీన్ని పప్పులాగా వెనుపుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా ఎనుపుకుందామండి, దీనిలో చూపించిన విధంగా. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసి 1 నుంచి 2 నిమిషాలు ఉడికించుకుందామండి. ఈ విధంగా ఉడికించుకుందామండి. తర్వాత తాలింపుకి గిన్నె పెట్టుకొని నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. అంటే 2 గరిటెలు తీసుకోండి. ఆ నెయ్యి కరిగిన తర్వాత తాలింపుకు సిద్ధం చేసుకుందాం. జీలకర్ర స్పూను, అల్లం తరుగు స్పూను, మిరియాలు అర స్పూను, పచ్చిమిర్చి 3 కట్ చేసుకున్నాను, కరివేపాకు తగినంత. ఈ విధంగా తాలింపులో వేయించుకుందామండి. మీ దగ్గర జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను 10 జీడిపప్పులు వేసుకున్నాను. ఈ విధంగా ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. మనం ఇది తాలింపులో చక్కెర పొంగల్లో తాలింపు వేసేసుకుందామండి.
చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఫ్రైడే రోజు చేసుకోవచ్చు, మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోవచ్చు. దేవుడు ప్రసాదంగా బాగుంటుంది. మీకు ఎలా కావాలంటే అలా ట్రై చేయండి. నాకైతే కామెంట్ చేయండి ఎలాగొచ్చిందో. చాలా బాగుంటుందండి. నేను ఇప్పుడు టేస్ట్ చూసి కూడా మీకు చెప్తాను. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మన ఛానల్.